హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఉద్యోగుల ఆరోగ్య సంక్షేమం గురించి ఏ ప్రభుత్వాలు కూడా ఉద్యోగులకి ఆరోగ్య భరోసాని ఇవ్వలేకపోతున్నాయి. ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్కి జబ్బు చేసి మరుగున పడిపోయింది. దీనివల్ల ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకి ఎటువంటి ఉపయోగం లేదు. కన్ను పన్ను సంబంధించి తప్పితే మిగిలినటువంటి వ్యాధులకి వైద్యం చేసేదానికి హాస్పిటల్స్ నిరాకరిస్తున్నాయి. ఈ సమస్యలన్నింటి కూడా ఉద్యోగ సంఘ నాయకులు అనేక దఫాలుగా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయినప్పటికీ కూడా పరిష్కారం కాలేదు. మరి ఈ పరిస్థితుల్లో ఈ సమస్యలన్నిటి కూడా ప్రభుత్వం పరిష్కరించే ఉద్దేశంతో జూలై 15వ తేదీన ntr వైద్య సేవా ట్రస్ట్ CEO గారి అధ్యక్షతన గుర్తింపబడిన ఉద్యోగ సంఘ నాయకులతోటి సమావేశం నిర్వహించబడింది. మరి ఆ సమావేశంలో ఈహెచ్ఎస్లో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా ఉద్యోగ సంఘ నాయకులు వారి దృష్టికి తీసుకువెళ్ళారు. మరి ఏ సమస్యలను తీసుకువెళ్ళారు, మరి ప్రభుత్వం తరఫున CEO గారు ఏమి హామీ ఇచ్చారు అనేటువంటి విషయాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఎవరు కూడా ఈ వీడియోని స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, ఈ ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ సంబంధించి ఉద్యోగులు, ముఖ్యంగా పెన్షనర్లు అనేక ఇబ్బందులు పడుతున్నట్టు విషయం మీకు తెలుసు. చాలా హాస్పిటల్లో కూడా క్యాష్లెస్ ట్రీట్మెంట్కి కూడా మనకి అవకాశం ఇవ్వటం లేదు. రియంబర్స్మెంట్ అంటున్నారు, రియంబర్స్మెంట్ కూడా నెలల తరబడి కూడా బిల్లులు మంజూరు కావడం లేదు. ఈ పరిస్థితుల్లో కొన్ని ప్రధానమైనటువంటి సమస్యల్ని ఉద్యోగ సంఘ నాయకులు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. వాటిల్ని మొదటగా తెలుసుకుందాం. మొదటగా ఉద్యోగులు హెల్త్ ట్రస్ట్కి మనం చెల్లించేటువంటి మొత్తాన్ని డైరెక్ట్గా ntr ట్రస్ట్కే చెల్లించాలని ప్రభుత్వం ఉత్తర్వులు కూడా ఇచ్చింది. అయినప్పటికి కూడా అలా కాకుండా ప్రభుత్వం ఖాతాలోకి వెళ్ళిన దానివల్ల ఈ హాస్పిటల్కి ఈ నిధులు మంజూరు చేయటంలో ఆలస్యం అవుతుంది. అందువల్ల ఇబ్బంది ఉంది. కాబట్టి ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లు చెల్లిస్తున్నటువంటి మొత్తాన్ని నేరుగా ntr ట్రస్ట్కి వెళ్ళే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కోరటం జరిగింది. అదేవిధంగా దాదాపు 200 కోట్ల రూపాయలు బకాయిలు ఈరోజు హాస్పిటల్ యాజమాన్యానికి ప్రభుత్వం ఉన్నాయి. అవి చెల్లించకపోయినందువల్ల వాళ్ళు ఈహెచ్ఎస్ మీద నిర్లక్ష్యం చేస్తున్నారు. కాబట్టి ఆ 200 కోట్ల రూపాయలను కూడా తక్షణమే విడుదల చేయాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది.
అదేవిధంగా ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకు సంబంధించి ఇన్సూరెన్స్ స్కీమ్ని కూడా తీసుకొచ్చే విధంగా చర్యలు తీసుకోవాలా. ఇప్పుడు ఆరోగ్యశ్రీ కార్డుల వరకు సంబంధించి ఇన్సూరెన్స్ పథకాన్ని తీసుకొచ్చే ప్రయత్నంలో ప్రభుత్వం ఉంది కాబట్టి ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లు కూడా ఇన్సూరెన్స్ స్కీమ్ తీసుకొని వచ్చే ప్రయత్నం జరగాలని చెప్పి కోరారు. తర్వాత గత 7 సంవత్సరాల నుంచి కూడా ఈ హెల్త్ కార్డుకు సంబంధించినటువంటి ప్యాకేజీలు కొనసాగిస్తున్నారు. అదే రేట్లతో ప్యాకేజీలు ఇస్తున్నందువల్ల మనకి సరైన నాణ్యతమైనటువంటి వైద్యం లభించటం లేదు కాబట్టి ఆ ప్యాకేజీ రేట్లను కూడా మార్చాల్సినటువంటి అవసరం ఉందని కూడా వీళ్ళు తయారు చేశారు. తర్వాత ఉద్యోగుల హెల్త్ కార్డుకి గరిష్ట పరిమితి 2 సంవత్సరాలు 2 లక్షల రూపాయలు ఇచ్చున్నారు. ఇది దాదాపు ఒక దశాబ్ద కాలం నుంచి కూడా ఈ 2 లక్షల రూపాయలు ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు కనీసం 5 లక్షలకి పెంచాలా అని చెప్పి ఏపీజేఏసీ అధ్యక్షులు విద్యాసాగర్ రావు గారు కూడా కోరటం జరిగింది. అదేవిధంగా ప్రస్తుతం జిల్లాల్లో గవర్నమెంట్ హాస్పిటల్స్లో 50,000 రూపాయల వరకు బిల్లులు మంజూరు చేసే అధికారాన్ని కలిగి ఉన్నారు. దాన్ని 50,000 నుంచి 1 లక్ష రూపాయలకి పెంచాలని చెప్పి కూడా వీళ్ళు కోరటం జరిగింది. అలా చేయటం వల్ల ఈ రీఎంబర్స్మెంట్కి వచ్చే ntr టెస్ట్కి వచ్చేటువంటి పని ఒత్తిడి కూడా కొంత తగ్గుతుంది. చాలా బిల్లులు జిల్లా స్థాయిలోనే పరిష్కరించబడతాయి కాబట్టి దీన్ని కూడా వాళ్ళు కోరటం జరిగింది. అదేవిధంగా మెడికల్ రీఎంబర్స్మెంట్లో జరుగుతున్నటువంటి అనవసరమైనటువంటి జాప్యాన్ని కూడా వాళ్ళు నివారించాలా, దాన్ని అరికట్టాలని చెప్పి కోరారు. తర్వాత ఉపాధ్యాయుల హెల్త్ కార్డుకు సంబంధించి సాఫ్ట్వేర్ విషయంలో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. అవి పర్టికులర్స్ ఎంట్రీ చేసినా కూడా అవి దాంట్లో రావటం లేదు కాబట్టి ఆ సాఫ్ట్వేర్ని కూడా సరిచేయాలని చెప్పి ఉపాధ్యాయ సంఘ నాయకులు కూడా కోరటం జరిగింది. ఈ రాష్ట్ర స్థాయి మేనేజ్మెంట్ కమిటీని రెగ్యులర్గా నిర్వహించాలా, అదేవిధంగా జిల్లా స్థాయిలో కూడా ఈ సమావేశాలు నిర్వహించాలా. అప్పుడే ఉద్యోగస్తులకి ఉన్నటువంటి సమస్యలు త్వరగా పరిష్కారం అవుతాయి కాబట్టి ఈ సమావేశాల్ని కంటిన్యూ చేయాలని చెప్పి కోరారు. గత దశాబ్ద కాలంగా ఎన్ని విజ్ఞప్తులు చేసినప్పుడు కూడా ఈ హాస్పిటల్స్లో క్యాష్లెస్ ట్రీట్మెంట్ అనేది జరగటం లేదు కాబట్టి ఆ క్యాష్లెస్ ట్రీట్మెంట్ జరిగే విధంగా కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి అందరూ కూడా తెలియజేశారు. అయితే ఈ అన్ని సమస్యలన్నింటినీ సావధానంగా ఉన్నటువంటి CEO గారు సమాధానమిస్తూ తన పరిధిలో ఉన్నటువంటి సమస్యలన్నింటిని కూడా పరిష్కరిస్తానని, తన పరిధిలో లేనటువంటి కొన్ని విషయాలన్నీ సిఎస్ గారి దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళి పరిష్కరించేదానికి ప్రయత్నం చేస్తానన్నాడు. అదేవిధంగా జిల్లాల్లో గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న పరిమితి ఉన్నటువంటి 50,000 నుంచి 1,00,000 రూపాయలు చేసేదానికి సంబంధించిన ఉత్తర్వులని త్వరలో ఇస్తానని చెప్పి కూడా వారు చెప్పడం జరిగింది.
అదేవిధంగా మెడికల్ రియంబర్స్మెంట్ స్క్రూటిన్లో జరుగుతున్నటువంటి అనవసరమైన జాప్యాన్ని నివారించి త్వరలోనే బిల్స్నికి మంజూరు చేసేటువంటి చర్యలు తీసుకుంటా ఉన్నారు. పదవీ విరమణ చేసినటువంటి ఏపీఎస్ ఆర్టీసీ ఉద్యోగులు మరియు సిపిఎస్ ఉద్యోగులకి హెల్త్ కార్డులు ఒకసారి మొత్తముని కట్టించుకుని జరిగే ప్రక్రియకు ఎలా చేయాలనేటువంటి అవసరమైనటువంటి మెకానిజాన్ని కూడా తయారు చేస్తామని చెప్పారు. మేనేజ్మెంట్ సమావేశాల్ని ప్రతి 3 నెలలకు ఒకసారి నిర్వహిస్తామని కూడా హామీ ఇచ్చారు. ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి హాస్పిటల్స్లో కూడా వైద్య సేవలు సరిగా అందేటట్లు కృషి చేస్తామని కూడా హామీ ఇచ్చారు. ఈ సమావేశంలో ఏపీ ఎన్జిఓ అధ్యక్షులు విద్యాసాగర్ గారు, ప్రధాన కార్యదర్శి రమణ గారు, రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు గారు, అదేవిధంగా యూటీఎఫ్ నుంచి ప్రసాద్ గారు, ఏపీటీఎఫ్ నుంచి హృదయరాజు గారు, ఎస్టీయు నుంచి రఘురామరెడ్డి గారు, ఏపీఎస్ ఆర్టీసీ తరఫున రమణారెడ్డి మరియు దామోదర్ గారు, పెన్షనర్ తరఫున నారాయణరావు గారు వీళ్ళంతా పాల్గొన్నారు. ఫ్రెండ్స్, ఈ సమావేశాలు జరిగిన దానివల్ల మన సమస్యలన్నీ పరిష్కారం అవుతాయని చెప్పి నేను చెప్పడం లేదు. ఈ సమస్యల పరిష్కారం ఇప్పటికైనా ఉద్యోగస్తుల హెల్త్ కార్డులో మెరుగుపడుతుందా, ఉద్యోగులకి ఏమైనా ఉపయోగపడుతుందా అనేటువంటి మన ప్రశ్నకి జవాబు భవిష్యత్తే నిర్ణయించాలి. ఖచ్చితంగా ఈ కమిటీ సమావేశాలు 3 నెలలకు ఒకసారి చేసి ఈ ఇన్సూరెన్స్ స్కీమ్లోకి చేర్చి శాశ్వతంగా వైద్య భరోసాని ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకి కలిగించాలని ప్రభుత్వాన్ని కోరుకుంటూ, ఫ్రెండ్స్, ఈ వీడియోని, ఈ సమాచారాన్ని మిత్రులందరికీ తెలియజేయండి. ఇది నేను అందజేస్తుంది మీకు సమాచారం మాత్రమే. ఈ సమాచారాన్ని అందరికీ మీరు షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోలతోటి మీ ముందుకు వస్తాను. ఇట్లు Ajay కుమార్.